ఏమైంది?
కడుపు నొప్పి వస్తుందిరా ఫుల్. అవ్వట్లేదు ఫుల్ కడుపు నొప్పి.
అడు వండుకో, ఇక్కడ వండుకో.
నీ నిద్ర కోసం కలల తరే తెరిచాలే, నీ మెలకువ
ఏ మెంటాలా నీకు? చెప్తే అర్థమవుతలే నీకు ఒకసారి.
బయటికి పోదామని అన్నావుగా. పోదాం.
నువ్వు ఫస్ట్ ఇయర్ నుంచి నాడు, నా కోపం తిప్పాక నువ్వు నాడు ఫస్ట్. ఆమెకి ఏమైనా అయితే నేను ఉండలేను, అర్థమవుతుందా? ఆమె ఆమె అంద ఏమంటారు, ఆమె నన్ను కాదని చెప్పి వదులుకొని వచ్చింది అందరినీ, అర్థమవుతుందా? ఆమె నేను ఎట్లా ఆమెకి ఏమైనా అయితే నేను తట్టుకోగలుగుతా అనుకుంటున్నావు నువ్వు?
బాధ చూసి రెండు పెదవులొక్కటవ్వగా ప్రాణం పోయిన
అంత తమాషాలు చేసుకుంటూ ఉంటారు.
ఆకాశం గొడుగు నీడ, పొడమేరా పూల మేడ, ఏ చూపులు
కానీ నీకు ఏమైనా అయితే నేను ఉండలేను నువ్వు, అర్థమవుతుందా?
సో ఇప్పుడు యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం. అబ్బా కన్నా, అబ్బా కన్నా,
ఏమైంది
కడుపు నొప్పి వస్తుందిరా ఫుల్.
ఇప్పుడేంది కన్నా సడన్గా?
అబ్బో ఏమోరా ఫుల్ కడుపు నొస్తుంది.
నేను బయటికి పోదాం అనుకున్న టైంలో ఏంది కన్నా ఇది, నాకు అర్థం కాదు. ఏడని వస్తుంది కడుపు?
అమ్మ
కడుపు ఏడని వస్తుంది చూపి.
అమ్మ వస్తుంది. అమ్మా అమ్మా
బయటికి హాస్పిటల్ పోదామా?
అమ్మా అమ్మా, నేను చచ్చిపోతా, నాకు కడుపు నొప్పి వస్తుంది ఫుల్.
చెప్పు, హాస్పిటల్ పోదామా? ఇట్లా వండుకో, ఇక్కడ వండుకో, ఆడ వండుకో,
అమ్మా అమ్మ నాతో అవ్వట్లేదు ఫుల్ కడుపు నొప్పి.
ఆడ వండుకో, ఇక్కడ వండుకో.
నీ నిద్ర కోసం కలల తరే తెరిచాలే, నీ మెలకువ
అమ్మ ఫుల్ కడుపు నొస్తుంది కన్నా.
పోనీ ఏడవకన్నా, ఏడవకన్నా అంటే ఆగు, నేను
అబ్బా నాతో అవ్వట్లేదు.
ఫోన్ చేయాలా రిషన్ వాళ్ళకి ఎవరికైనా?
ఎవరికేం ఫోన్ చెయ్యను.
మరి ఎందుకు ఏడుస్తున్నావు కన్నా? హాస్పిటల్ పోదామా?
అమ్మ నాకు కడుపు నొస్తుంది.
హాస్పిటల్కి పోదామా? చెప్పు, హాస్పిటల్కి పోదామా? ఊరు వచ్చి రాగు.
అమ్మా
ఏమైంది నువ్వు?
ఏమైందా? పోదామన్నావుగా బయటికి, ఇంతసేపు కింద వెయిట్ చేస్తున్నా.
ఏం లేదు, కడుపు Jinnu కడుపు వస్తుందంట సడన్గా. ఆగు నాన్న, ఈరోజు హాస్పిటల్ అంబులెన్స్కి ఫోన్ చేయాలా? మరి ఎందుకు ఏడుస్తున్నావు?
మనం పోదాంపా బయటికి,
అరే ఆమె కడుపు నొస్తుందంటే మళ్ళీ అట్లనే మాట్లాడతావు, పిచ్చా నీకు?
తగ్గిపోతుందిలే ఏమో. పోదాంపా బయటికి అని చెప్పినావు, బయటికి పోదాం. నేను అన్ని క్లా క్యాన్సిల్ చేసుకొని ఉన్నా.
ఎందుకు అట్లా బయటికి కూడా అవసరమా చెప్పు, నాకు అర్థం కాదు.
నువ్వే చెప్పినావుగా,
అవునే సడన్గా దీనికి కడుపు నొప్పి లేస్తుందంటే నాకేం తెలుసు?
ఇప్పుడు నువ్వు చెప్పినావు, నేను క్యాన్సిల్ చేసుకొని కూర్చున్నా. ఇప్పుడు నేను ఏం చేయాలా? పోదాంపా బయటికి పోదాంపా చెప్పినావుగా,
ఆ నువ్వో మరి, నువ్వు మెంటలా నీకు? నువ్వో బయటికి, నువ్వో నేను రాను, నాతోనే పోవాలా నువ్వు బయటికి?
మరి ఎందుకు చెప్పినావు? పోదాంపా ఫస్ట్.
అరే దానికి కడుపు నొస్తుందంటారా అంటే
ఏం కాదు తగ్గిపోతుంది లేనాడు, లే పోదాంపా
హాస్పిటల్ పోదామా నాన్న? ఏ మెంటలా నీకు? చెప్తే అర్థమవుతలే నీకు ఒకసారి.
బయటికి పోదామని అన్నావుగా,
అన్ని మెంటల్ మెంటల్ లెక్కలు చేసుకుంటా నానా.
అమ్మ నేను చచ్చిపోతా సోను, నాకు నవ్వు.
ఏ అట్లా మాట్లాడక్కన్నా పిచ్చి మాటలు.
నడులే తగ్గిపోతుంది లే, నువ్వు పోదాంపా, మనం పోదాం
నీకు కడుపు నొస్తుందా?
పోదాంపా ఫస్ట్ బయటికి.
నీకు మెంటలా నీకు? నీకు దిమాగినా ఖరాబ్ అయిందా? టాబ్లెట్లు తీసుకొని వస్తా తీసుకొని వస్తా అని చెప్పాలా? ఏందే సపోర్ట్ చేయకుండా అంతా బయటికి పోదామని చెప్పి మాట్లాడతావు. తిరిగేసి ఒక అంతగానం అంటే తిరిగిపో మరి వేరేతోని. ఇంత కూడా దిమాగ్ లేకుండా మధ్యలో చెప్పి బయటికి పోదామంటావు.
బయట తిరిగే వాళ్ళు నాకు కనిపిస్తున్నానా? నడు, ఫ్రెండ్ అని చెప్పినావా, తిరుగుదాం పా. నువ్వు అన్నావు బయటికి పోదామని, నడు
అరే ఆగే అమ్మ ఫస్ట్ వచ్చి ఇగో పోదాం పోదాం అన్నావు అనుకో అస్సలు మంచిగా ఉండదు.
పోదాం పా, తగ్గిపోతుంది కానీ
నువ్వు నువ్వు వెళ్ళిపో ఫస్ట్ ఈ నుంచి, నా కళ్ళ ముంగ నుంచి. ఆమె కడుపున వస్తుందంట అని చెప్పి నేను ఉంటే నువ్వేమో అంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు. ఇట్లా తిరుగు కన్నా, ఇట్లా తిరుగు. ఓరే హెల్ప్ చేస్తున్నారు కానీ నువ్వేంది అంత పిచ్చి పిచ్చిగా చేసుకుంటా కూర్చున్నావు? టాబ్లెట్లు తీసుకొని వస్తా అని చెప్పాలి అంత ఉంటే అర్థమవుతుందా? బయటికి పోయి తిరుగుతామని అన్న అని మాట్లాడద్దు.
తగ్గిపోతుంది నువ్వు నడు పోదాం.
నువ్వు ఫస్ట్ ఇయర్ నుంచి నాడు, నా కోపం తిప్పాక నువ్వు నాడు ఫస్ట్. ఆమెకి ఏమైనా అయితే నేను ఉండలేను, అర్థమవుతుందా? ఆమె ఆమె అంద ఏమంటారు, ఆమె నన్ను కాదని చెప్పి వదులుకొని వచ్చింది అందరినీ, అర్థమవుతుందా? ఆమె ఎట్లా ఆమెకి ఏమైనా అయితే నేను తట్టుకోగలుగుతా అనుకుంటున్నావు నువ్వు?
బాధ చూసి రెండు పెదవులొక్కటవ్వగా ప్రాణం పోయిన.
నడు నన్ను హాస్పిటల్ పోదాం.
అట్లున్నప్పుడు ఎందుకు కాల్ చేయాలి నాకు?
ఏ గల్ల పట్టుకుంటున్నావు వడ్లు ఫస్ట్, గల్లొడ్లు ఆమె కడుపున వస్తుందంటే అంతా ఏంది నీ బాధ అని చెప్పు.
మరి ఎందుకు కాల్ చేయాలి నువ్వు నాకు? ఆమె ఎక్కువ అంటే నాకు ఫ్యామిలీ ఎక్కువ కాదా? వాళ్ళని వద్దనుకొని నేను వచ్చినా నువ్వు కాల్ చేస్తావని చెప్పి చేసినావు, బయటికి పోదామని అన్నావని అంతా నీ ఇష్టమా?
ఇగో నాకు తెలియదమ్మా, అర్థమవుతుందా ఇట్లా అవుతుందని చెప్పి?
నాకు తెలియదు అన్నప్పుడు నాకు తెలియదు, బయటికి పోదాంపా. ఇప్పుడు
నువ్వు అన్ని పిచ్చి మాటలు మాట్లాడక అర్థమవుతుందా?
నువ్వు చేసేది కూడా పిచ్చిగానే ఉంది మళ్ళా.
లేను లే.
పోనీ ఏడవకన్నా, హాస్పిటల్ పోదాం మనం, తీసుకొని పోతా నాకు. ఎవరికైనా కాల్ చేస్తే నేను ఎవరికైనా కాల్ చేసి రమ్మని చెప్తే ఏడవకు. నీకేం కావాలి, నీకేం చెప్పు నీ బాధ.
నీకు నీ పిల్ల ఎక్కువ అంటే నాకు మా ఫ్యామిలీ ఎక్కువ కదా.
ఎక్కువైతే ఓ మరి ఎందుకు వచ్చినావు పో.
మరి ఎందుకు కాల్ చేసినావు?
ఎవరికి వాల్యూ ఎట్లా నాకు తెలుసు, వాళ్ళకి ఇస్తా, అర్థమవుతుందా? తమాషాలు చేయకు, అంతుంటే పో నువ్వు.
సరే ఇప్పటి నుంచి నాకు కాల్ చేయ.
చెయ్యను పో, అంతుంటే మూతపడి మాట్లాడి మాట్లాడి మాట్లాడుకుంటా పో, నడువు పో. ఎడికి వస్తారు కూడా అర్థం కాదు, అంత తమాషాలు చేసుకుంటూ ఉంటారు.
ఆకాశం గొడుగు నీడ, పొడమేర పూల మేడ, ఏ చూపులు
ఇదేమో నీ కడుపున వస్తుందని చెప్పని అంటున్నావు. ఏ మళ్ళీ ఎవరు బాబు అర్థం కాదు ఈ అమ్మాయిల ఉల్లి పంకలు ఇంకా.
సచ్చిన డోర్ ఎందుకు వేసినావురా నువ్వు?
ఏందే నీ బాధ? మళ్ళీ ఎందుకు వచ్చినావే? మళ్ళీ ఎందుకు వచ్చినావు? అమ్మా పో, నేను రాను. ఆ పిల్ల మళ్ళా మళ్ళీ వచ్చి పోతుంది.
మరి పో, బయటకు పోతున్నావేమో పో.
నాకు తెలియదు కన్నా, మనం హాస్పిటల్ పోదాం పా ఫస్ట్.
నువ్వు కనీసం ఆ అమ్మాయితో బయటకు పోతున్నావు అని కూడా నాకు చెప్పలేవు కదా.
కన్నా నేను బయటికి పోతున్నా అంటే షాప్కి నార్మల్గా పిల్లకి ఫుడ్ ఏమైనా తినిపించకే పోదాం అనుకున్నా కన్నా, నేను తిరగడానికి పోదాం అనుకున్నా నేను. ఇప్పుడు నువ్వు కూడా గొడవ వేసుకుంటావా? దా పోదాం దా,
అరే వద్దురా,
దా పోదాం దా, దానా నా నువ్వు హాస్పిటల్కి పోదాంలో,
వద్దు వద్దురా, నేను రాను, నేను ఈడ ఉంటా.
హాస్పిటల్కి పోదాంలో దా పోనీ దా.
వద్దు వద్దు నానా, నేను ఇంట్లోనే ఉంటా, నువ్వు బయటకు ఎక్కడికో పోతున్నావు కదా, పోయిరా పో.
ఏడికి పోను కన్నా దా, నాకు నీకంటే ఎక్కువ ఏది కాదు నువ్వు దా, దానా నా నువ్వు హాస్పిటల్ పోదాం లో దా, నువ్వు రా
అరే ఏమొద్దు వద్దు నానా, నేను రాను హాస్పిటల్కి, నేను రాను అని చెప్పిన.
దా పోనీ దా, దా కన్నా తీసుకొని పోతా కన్నా కడుపున వస్తుంది అన్ను, అర్థమవుతుందా?
వద్దురా వద్దు.
దా పోనీ దా కన్నా, నేను ఏడికి పోను, ఆమెతో కూడా పోతా.
అరే వద్దు నానా, నువ్వు ఆమెతో పోయినావని కాదు, నాకు అసలు వద్దు, ఇంట్లో ఉంటా.
దాకన్నా హాస్పిటల్కి పోదాము
నాకు ఏదైనా ట్యాబ్లెట్ ఒకటి తీసుకుని రా అంతే.
రాకన్నా, ట్యాబ్లెట్ కదా హాస్పిటల్కి పోదాం దా, దా ఏం కాదా
వద్దు కన్నా. అరే వద్దురా అంటే
ఏమ దాకన్నా కన్నా నీకు ఏమైనా నేను ఉండలేను నువ్వు, అర్థమవుతుందా?
వద్దురా, వద్దు అని చెప్పిన,
అంత పిచ్చిపుకొని కాదు నేను, అడిగి ఇంత బతిమాడుతాను, నీ గురించే బతిమాడుతున్నా. నువ్వు దా దాకన్నా
వద్దు. అరే వద్దు కన్నా అంటే అర్థం అవ్వట్లే నీకు.
దానా రా,
ఇలా కూసో,
ఏం చేయాలి కన్నా కూర్చొని రా.
వద్దు వద్దు.
దా.
రామ్ కడుపు నొప్పి లేదు.
కన్నా ఎందుకన్నా తమాషాలు చేస్తున్నావు కన్నా, నాకు అర్థం కాదు.
ఊరికే మజాక్ చేశాను,
మదాకి ఎందుకన్నా అర్థం కాదు.
మజాక్ చేశాను.
ఏహే అంత పిచ్చి పిచ్చి చేస్తావు ఎందుకన్నా? ఆ పిల్ల దగ్గర ఇప్పుడు నేను గలీజ్గా నా చెప్పు?
మరి మీరిద్దరు నా మీద ప్రపోజ్ ప్రాంక్ చేయలేరా? నేను రివెంజ్ తీసుకోవద్దా బ్రో?
కాదు కానీ ఇప్పుడు ఆ పిల్ల ఎంత గలీజ్ అయితే చెప్పు, ఆ పిల్ల అటు కాదా మళ్ళీ?
ఎందుకు గలీజ్ అవుతుందిరా? అవురా, నీ పిల్ల నీ పిల్లకి ఇట్లా అయింది అంటే ఎవరు రియాక్ట్ గారు? నువ్వు నువ్వు అయినావు కదా, ఇంకెందుకు ఆమె ఎందుకు ఫీల్ అవుతుంది? ఫ్రెండే కదా.
ఆ పిల్లని నిలగొట్టేసిన తెలుసా నేను.
అవునరా, కొన్ని కొన్ని అట్లా జరుగుతాయి.
ఏ నీకు దిమాకు ఉందో లేదో అర్థమే కాదు, ఇంత దిమాకు లెక్కలు చేస్తావు.
ఇవన్నీ ఓవర్.
ఆ పిల్లని తీసుకొని వస్తున్నాను.
గైస్ చూసిరు కదా, వాడు ఇదంతా చాలా ఓవర్ చేస్తున్నాడు. ఆడికి ఆ పిల్లనే Important అయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Mister Smart Sonu. Bye.